యాక్చువల్గా ఈ ప్రభుత్వ స్కూల్స్ కానీ, ఒకప్పుడు మరి విద్యా ENJANEERING కళాశాలలు అన్నీ కూడా ప్రభుత్వ అధీనంలోనే ఉండేవి. నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ENJANEERING కాలేజ్ KAKINADA నుంచి వచ్చినప్పుడు ఒకే ఒక ప్రైవేట్ ENJANEERING కాలేజ్ ఉండేది, సిద్ధార్థ ENJANEERING కాలేజ్ అని. మిగతాదంతా కూడా గవర్నమెంట్ వ్యవస్థ. పేదవాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళ కొనుగోలు మీద పని పన్నుతోటి, రకరకాల పన్నులతోటి భారతదేశంలో ఉన్న స్కూల్స్ని, కాలేజెస్ని మరి ప్రభుత్వం నడిపిస్తూ ఉంటుంది. అటువంటి కాలేజీల్లో మా గవర్నమెంట్ మమ్మల్ని ఉచితంగా చదివించింది కాబట్టి ప్రతి పౌరుడు కూడా, ప్రతి విద్యార్థి, ఆ కళాశాల అభ్యసించిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి సమాజమే వాళ్ళని పెద్దలు చేసింది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మరి సమాజం హితవు కోరుతూ వారి వంతు మరి ఉద్యోగంలో ఉన్నప్పుడు సేవ చేస్తున్నామంటే అది సేవ, ఓకే. విశ్రాంత జీవితంలో కూడా రిటైర్ అయిన తర్వాత కూడా ప్రజా సమస్యల మీద మన అనుభవాల్ని ప్రజలకు అందజేస్తూ, మన ఎక్స్పీరియన్స్ను ఉపయోగిస్తూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాల్లో మన విశ్రాంతి ఉద్యోగులందరూ పాల్గొంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే నా బ్యాచ్మేట్స్ అందరికీ కూడా మేము అనుకుంటూ ఉంటాం, తప్పక సమాజానికి మనం చేయాలని. మా engineering batchmates nineteen eighty four engineering college Kakinada మిత్రులందరం కూడా గత నెలలోనే మేము నలభై ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రగతి గార్డెన్స్లో రీయూనియన్ చేసుకున్నాం. మేమందరూ కూడా మా మనోభావాలన్నీ వ్యక్తం చేసుకొని సమాజానికి మేమంతా రుణపడి ఉన్నామని మరోసారి మేమందరికీ కూడా అనుకొని చెయ్యాలి, మన అసోసియేషన్ తరపున ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఒక నిర్ణయానికి కూడా మేము వచ్చామనడానికి చాలా సంతోషంగా ఉంది.